నేను నా పిల్లలకి మిల్క్ తోటి స్నానం చేపిస్తాను. ఏంది కొడతావా?
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
అబ్బా డ్యాన్స్ డ్యాన్స్.
Mandapeta Malakpet Naidupeta Rap.
Bath bath ఎవరు బాగా చేపిస్తారు?
ఇంగ్లీష్ ఏంట్రా?
ఆ హెయిర్ చూసే కదా నేను పడిపోయి. అందరికీ నమస్కారం. మావాడే గట్టిగా అరుస్తున్నాడు అనమాట. అబ్బా డ్యాన్స్ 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 జిగ్ జిగ్ జాగ్.
Mandapeta Malakpet Naidupeta Rap.
మా వాడు ఈరోజు ఎందుకంటే అంత సంతోషంగా ఉన్నాడు, అది మధ్యలో వాడి డైలాగ్స్ ఉంటాయి. షూట్ ఖాళీ ఉన్నప్పుడు ప్రతిసారి కూడా నేను ఏంటంటే వీళ్ళమ్మ ఇరవై నాలుగు గంటలు తోమి తోమి పోస్తూ ఉంటుంది, స్నానం చేపిస్తుంటుంది పిల్లలకి. కానీ షూటు గ్యాప్ ఉన్నప్పుడు మాత్రము నేను నా పిల్లలకి మిల్క్ తోటి స్నానం చేపిస్తాను. సో నేను ఫ్రెష్ మిల్క్ బఫేలోస్ ఉంటాయి కదండి, అక్కడికి వెళ్ళి ఫ్రెష్ మిల్క్ తీసుకొని వస్తాను. తీసుకొచ్చి ఆ ఫ్రెష్ మిల్క్ని కొద్దిగా చక్కగా డెకరేట్ చేసి ఆ రోజు వాళ్ళకి ఏంటంటే డాడీ స్నానం చేపిస్తున్నాడు ఈ రోజు అని ఒక పండగ వాతావరణంలో ఉంటుంది. మిల్క్తో స్నానం ఎందుకు చేపిస్తానంటే పిల్లలు చాలా క్యూట్గా ఉంటారండి. ఆఫ్టర్ this దీన్ని
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
అంటే అది
Skin shining, whitening,
yeah skin shining, whitening, yeah yeah yeah
స్మూత్గా
Yeah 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 yeah
ఉంటుందన్నమాట. బర్రెపాలతో బర్రెపాలతో యాక్చువల్ నా తెలుగు ఇది. బఫే బర్రెపాలు మంచి స్వచ్ఛమైన పాలు తీసుకొచ్చి వాటితో పిల్లలకి స్నానం చేయించడం అనేది మంచి కాన్సెప్ట్ అండి. దీన్ని చూడండి, ఎంజాయ్ చేయండి.
ఈటీవీ ఒక్కటే ఫాలో అవుతారేమో, ఇంకా మిగతా ఛానల్స్ కూడా ఉన్నాయి కదా. జెమినీ సీరియల్లో తిను చాలా బిజీగా ఉంటాడు షూట్స్, అండ్ తిను వెబ్ సిరీస్ కూడా చేస్తున్నాడు. అవన్నీ మీరు చూస్తే తెలుసు. ఓన్లీ ఈటీవీ మాత్రమే చూస్తూ ఉంటే ఎక్కడ వస్తున్నారు అని కొత్త ఫేస్ లాగే కనిపిస్తుంది. ఒకసారి మిగతా ఛానల్స్ కూడా చూడండి, అప్పుడు తెలుస్తుంది అనమాట ఎక్కడ వస్తున్నాడు, ఏం చేస్తున్నాడు అని.
చూస్తారు చూస్తారు మన ప్రేక్షకులు ఎప్పుడు మనకు ఆదరిస్తారు. బట్ ఏంటంటే కొంతమంది తెలియని వాళ్ళకి ఏంటంటే జెమినీ టీవీలో ఆకాశం అంతా సీరియల్ చేస్తున్నానండి. One to fifteen dates block నాకు, one to fifteen dates full busy ఉంటాను, విత్ ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికి కూడా ఉండదు. అండ్ యూట్యూబ్ కూడా చాలామంది అడుగుతున్నారు, అన్న త్వరగా రిలీజ్ చేయ వీడియోస్ అని, దానికి కూడా టైం ఉండట్లేదు బేసిక్గా.
అండ్ వేరే వెబ్ సిరీస్ చేస్తూ ఉన్నాడు, మళ్ళీ తర్వాత ఈవెంట్స్లో బిజీ ఉంటాడు. అసలు మంత్లో టూ డేస్ కూడా ఇంట్లో అస్సలు ఉండడు తను, అంత బిజీగా ఉంటాడు.
అండ్ అండ్ ఈ మధ్యకాలంలో సర్కిల్లో నా సర్కిల్లో రియల్ ఎస్టేట్ కూడా చేస్తున్నానండి. మీకు ఎవరికైనా ల్యాండ్స్ కావాలన్నా, ఈవెంట్స్ కావాలన్నా, ఏం కావాలన్నా డైరెక్ట్గా నా ఇన్స్టాగ్రామ్కి టచ్లోకి రండి. Adhurs Anand అంటే అందరిలాగా కాదు, ఇది వేరే.
ఏంటి ఇంట్లో ఫాలో మీ అని చెప్పి ఇక్కడ కనిపిస్తా అనుకుంటున్నారా? బర్రె పాలు కావాలి కదా, బర్రె పాలు కావాలి కదా.
దేవుడా, ఇంత సున్నితమైన భాష ఎక్కడ నేర్చుకున్నావు బాబు?
Let's follow me, ఇంకా ఫాలో చేయండి. టెన్ లీటర్స్ ఉంటాయి కదండి, టెన్ లీటర్స్ మిల్క్ అండి, స్వచ్ఛమైన మిల్క్ తీసుకొని వెళ్తున్నా. ఇక పిల్లలకి స్నానం ఎలా చేపిస్తానో చూడండి రండి. ఇదేనండి మా సెటప్. ఎవ్రీ వీక్ ఈ సెటప్ ఉంటుందండి వీళ్ళకి. బట్ ఏంటంటే అవును ఇది కూడా ఎందుకు చేయకూడదు, మన సబ్స్క్రైబర్లు మంచి సబ్స్క్రైబర్లు కదా, వాళ్ళకి చూపిస్తే బాగుంటుంది అనిపించింది. సో చాలామంది కూడా ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు మెసేజ్ చేస్తున్నారు, వీడియోస్ చాలా బాగున్నాయి అని చెప్పి. సో వాళ్ళకు కూడా స్పెషల్ స్పెషల్ thanks. And ఒకటికి పదిసార్లు చూసే వాళ్ళకు కూడా చాలా చాలా thanks అండి.
Milk bath, milk bath, milk bath,
ఎరా, ఇంగ్లీష్లోనే మాట్లాడాలా, తెలుగులో మాట్లాడకూడదా?
milk bath, milk bath. కాదు కాదు, అలా కాదు నా మిల్క్ బాత్ చేస్తున్నాము.
మిల్క్ బాతుతో స్నానం చేస్తున్నాడంట.
అరే అరే అరే, బీపీ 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 తెప్పించకు నాకు.
యా ఓకేనండి, ఇదే స్టార్ట్ చేస్తున్నాము. దా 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 ఇటు రా అమ్మా, ఇటు రా, రుద్దించుకో లెగ్స్.
మిల్క్తో ఎవరైనా సోప్ ఈ అది ఇక్కడ ఇట్లా వేయడానికి లాస్ట్ లో గార్నిష్ చేయడానికి
ఇది రుద్దొద్దా, ఇది లాస్ట్లో వేయడానికి అంటండి, ఇది వద్దులే. ఈరోజు కొద్దిగా వీడియో అనగానే మావిడ చక్కగా అరేంజ్మెంట్లు చేసింది అనమాట.
అట్లానే మిల్క్ బాత్ ఫోటోషూట్ కూడా.
నేను మామూలుగా మిల్క్ బాత్ చేపిస్తూ ఉంటాను.
ఏం నాన్న తాగుతావా ఒక మగ్గు? ఇప్పుడు చూడు తాగేస్తాడంట మిల్క్. ఏ నాను లే. ఏంది కొడతావా?
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను.
ఇప్పటికి ఇచ్చేసి కాసేపు ఆడుకుంటాడేమో.
అమ్మ నోట్లోకి వెళ్ళి కాదు, సైడ్ లో పోతుంటే అని చెప్పి తాగేస్తా.
అవునా అవునా.
దా నాను రా, నువ్వు కూడా రా, ఇద్దరు ఎంజాయ్ చేద్దరు.
ఫేస్ కి బాగా ఇట్లా ఇట్లా రబ్ చేయాలి, వైట్ గా అయిపోతుంది.
వాడు ఫేస్ పెట్టి ఎక్కడ పెట్టినా తాగేస్తున్నాడు పాలు. ఎట్లుంది నాను మిల్క్ తో స్నానం? చాలా బాగుందా? నువ్వు రెగ్యులర్ గా చేస్తావా చెప్పు. నేను రెగ్యులర్ గా మిల్క్ తో స్నానం చేస్తా అని చెప్పు.
One minute. Okay okay.
ఆ చెప్పు చెప్పు.
ఫ్యాంటాస్టిక్.
దేంతో దేంతో?
మిల్క్.
ఆ?
With milk.
దీంతో కాదు, మిల్క్ తో అని చెప్పు. ఓకే. అసలు నేను ఇంత అందంగా ఉండడానికి కారణం ఏందనుకుంటున్నారు? చిన్నప్పుడు మా అమ్మ పంది పాలు పంది పాలు
ఇవే తగ్గించుకుంటే మంచిది.
లేదు లేదండి, ఇది క్యాన్సిల్ క్యాన్సిల్. ఆవు పాలతో చేసేది నేను.
మాకు తెలుసులేరా.
గాడిద పాల? ఏం గాడిద పాలు అంటావు నువ్వు?
సరిపోయారు ఇద్దరు.
నువ్వు చేయి చేయి పెట్టి చెమ్మ చేత కలుపు.
మీలో మీరు కొట్టుకొని చావండి.
వాడిది అయిపోయిందంట, వెళ్ళిపోతున్నాడు వాడు చిన్నోడు. ఎంత ఇష్టం అంటే మా పెద్దోడికి మిల్క్ బాత్ చాలా ఇష్టం.
It's enough నాను, కోల్డ్ వస్తుంది నీకు మళ్ళీ.
వద్దు, రాదు.
రాదా? ఓ నువ్వు ట్యూషన్కి వెళ్ళాలి కదా.
ఇంకా స్నానం చేసుకో. ఇంకా నేను వెయిట్ అయిపోట్లే, వెయిట్ అయిపోట్లే.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
ఇంకా వైట్ అయిపోలేదంట వాడు. ఆగు, ఒక మాట చెప్దాం వాళ్ళందరికీ. ఇదిగో మిల్క్ బాయిల్ ఎలా అవుతారు అనుకుంటున్నారు? ఇలా మిల్క్తో స్నానం చేస్తే అవుతారు, మిల్క్తో స్నానం చేస్తే అవుతారు.
దేవుడా.
నన్ను చూడండి, మా అబ్బాయిని చూడండి. అది నేను బర్రెపాలు వీడు ఆవుపాలు, నేను బర్రెపాలు వీడు ఆవుపాలు. వారం వారం భలే పని ఉంటుందండి నాకు. అమ్మ డాడీ స్నానం బాగా చేపిస్తాడా, మమ్మీ బాగా స్నానం చేపి బాగా స్నానం చేపిస్తాడా?
నువ్వు స్నానం చేసుకో, స్నానం చేసుకో.
అయిందా? బాగైందా?
అది కాదురా, నేను అడిగిన క్వశ్చన్
నువ్వు వాటిలో స్నానం చేసుకో.
కాదు నాన్న. డాడీ స్నానం బాగా చేపిస్తాడా, మంజు బాగా స్నానం చేపిస్తాడా? బాత్ బాత్ ఎవరు బాగా చేపిస్తారు? బాత్ బాత్ ఎవరు బాగా చేపిస్తారు
ఇంగ్లీష్ ఏంట్రా?
చెప్పండి. అమ్మ కూర్చుంది. ఇప్పుడు పాతకాలం పద్ధతుల్లో లాగా పిల్లలకి యాక్చువల్లీ స్నానం చేయించిన తర్వాత సాంబ్రాణి వేస్తారు కదా పెద్దవాళ్ళు, మన పెద్దవాళ్ళు. అది మేము మెయింటెనెన్స్ చేస్తున్నాం ఇప్పటికీ కూడా. సో మామూలుగా ఉండదు. రండి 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 రండి. ఇప్పుడు మా ఆవిడకి సాంబ్రాణి వేస్తానండి. నీ కుర్లు పెట్టు ఇట్లా.
ఆ, ఏమొద్దు,
మామూలు హీరా ఏంటి? ఆ హెయిర్ ఆ హెయిర్ చూసే కదా నేను పడిపోయింది, ఆ హెయిర్ చూసే కదా నేను పడిపోయింది. పెట్టు ఇట్లా సాంబ్రాణి కెమెరామ్యాన్కి సాంబ్రాణి.
ఈ వద్దు అమ్మ, వద్దు.
వచ్చాడమ్మా వచ్చాడమ్మా. ఇప్పుడు సాంబ్రాణి అయిపోయిందండి. చీని ఇప్పుడు సాంబ్రాణి ఇప్పుడు సాంబ్రాణి అయిపోయిందండి. బట్టలు వేస్తాం బట్టలు వేస్తాం బట్టలు వేస్తానమ్మా పైకి.
ఒక యుద్ధం చేసినట్టు చేస్తాడు. ఇది రెడీ అయిందమ్మా. అమ్మయ్య, మొత్తానికి రెడీ అయిపోయారండి వీళ్ళు. మిల్క్తో స్నానం చేసి చక్కగా టక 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 రెడీ అయిపోయారు. మా ఆవిడకైతే ఇరవై లీటర్లు కావాలి, ఇరవై లీటర్లు కావాలి.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
వీళ్ళకైతే పది లీటర్లు సరిపోతాయండి. నాకైతే ఒక నలభై యాభై లీటర్లు అయినా సరిపోవు, ఎందుకంటే తెల్లగా రావాలి కదా బేసిక్గా.
కరెక్ట్గా చెప్పావు.
అందుకని బేసిక్గా అందుకని అదండి సంగతి. పిల్లలకి మిల్క్తో స్నానం చేపిస్తే చూడండి, పిల్లలకి మిల్క్తో స్నానం చేపిస్తే చూడండి ఎంత అందంగా ఉన్నారు,
చాలా యాక్టివ్గా ఆడుకుంటున్నారు.
చాలా యాక్టివ్గా ఆడుకుంటున్నారు మా ఆవిడ చెప్పింది.
సో ఫైనల్గా ఇలా అయిపోయింది milk bath.
So ఫైనల్గా ఈ వీడియోని వాచ్ చేసినందుకు చాలా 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 స్పెషల్ thanks అండి. మా Adhurs Anand యూట్యూబ్ ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే అంటే best comments and best likes ఇవ్వండి దయచేసి. ల్యాక్స్ ఆఫ్ వ్యూస్ ఇస్తున్నాం మీకు ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా ధన్యవాదాలండి. త్వరలోనే సబ్స్క్రైబర్స్ అందరినీ అంటే ఒక వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత నేను ఒక గ్రాండ్గా సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను మా సబ్స్క్రైబర్స్కి. సో ప్రతి సబ్స్క్రైబర్ కూడా మన వీడియోని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మిమ్మల్ని అందరినీ త్వరలో కలిసే మార్గం ఒకటి ఉంది, నేను చెప్తాను. Okay,
Like, share and comment. Like, share and comment.
అది matter.
Until then keep smiling.
Keep smiling కూడా అంట, నవ్వుతూనే ఉండండి నా సార్ అట్లా ఇలా నవ్వాలి. హలో ఫ్రెండ్స్, ఒక చిన్న ఇంపార్టెంట్ విషయము. ఈ నెల పదో తారీఖున ప్రియతమ ఎనీథింగ్ ఫర్ లవ్ అని సినిమా రిలీజ్ అవుతుందండి. దాంట్లో నేనే హీరోగా చేశాను. ఆల్రెడీ సిటీ మొత్తం పోస్టర్స్ పడ్డాయి. నాతో పాటు వంశీ, కృష్ణ, వికాస్ కూడా చేశారు. సో ఈ పిక్చర్ని చూడండి, థియేటర్స్కి వెళ్ళి ఆదరించండి, బ్లెస్ చేయండి. Thank you.